గిద్దలూరు నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఘన విజయం సాధించిన ముత్తుముల అశోక్ రెడ్డికి కొమరోలు మండల టీడీపీ నాయకులు, కార్యకర్తల అభినందనలు తెలియజేశారు. గిద్దలూరు నియోజకవర్గంలో పోటాపోటీగా ఉత్కంఠభరితంగా జరిగిన ఎన్నికల కౌంటింగ్ లో తెలుగుదేశం పార్టీ తరఫున అశోక్ రెడ్డి విజయం సాధించిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా కొమరోలులోని ఆర్యం మట్టారి కాలనీలో తెలుగుదేశం పార్టీ నాయకులు పెనుగొండ వెంకటరమణ, శ్రీనివాసులు, రామకృష్ణ ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్నారు. కాలనీకి చెందిన ప్రజలు, నాయకులు, కార్యకర్తలు భారీ కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుంటూ అశోక్ రెడ్డికి అభినందనలు తెలియజేశారు. మరోవైపు కొమరోలు టీడీపీ మాజీ ఎంపీటీసీ ముత్తముల సంజీవరెడ్డి నివాసం వద్ద భారీగా కార్యకర్తలు, నాయకులు పాల్గొని అశోక్ రెడ్డికి అభినందనలు తెలియజేస్తూ నినాదాలు చేస్తూ సంబరాలు జరుపుకున్నారు. మండలానికి చెందిన పలువురు టీడీపీ నాయకులు ఈ రోజు ఘన విజయం సాధించి ముత్తుముల అశోక్ రెడ్డిని కలిసి అభినందించారు. ఐదు సంవత్సరాల కిందట కొమరోలు మండలంలో ఆగిన సంక్షేమ కార్యక్రమాలను అశోక్ రెడ్డి కొనసాగిస్తారని టీడీపీ నాయకులు, కార్యకర్తల ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో యూత్ నాయకులు షేక్ నబీ, జనసేన నాయకులు నారాయణ, నల్లగుంట్ల ఎంపీటీసీ వెంకటేశ్వరరెడ్డి, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా పొదిలిలో తెలుగుదేశం